Hi everyone, welcome and welcome back to Vinnu's-Sha SweetHome. This is Usha. Welcome to another vlog. Hope నేను మీ అందరికీ గుర్తున్నానని అనుకుంటున్నాను. యాక్చువల్లీ చాలా గ్యాప్ వచ్చేసింది. దాదాపు నియర్లీ 1 మంత్ అవుతుంది నేను వీడియోస్ పోస్ట్ చేయక. సో మళ్ళీ ఒక వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేద్దాము అని చెప్పేసి వ్లాగ్ అయితే షూట్ చేశాను. బట్ షూట్ చేసి 2-3 డేస్ అవుతుంది. దీన్ని ఎడిట్ చేసి పోస్ట్ చేయడానికి టైం కుదరట్లేదు. డేస్ చాలా ఫాస్ట్గా అయిపోతున్నాయి. అండ్ బెంగళూరులో వెదర్ కూడా అలానే ఉంది, చూస్తున్నారు కదా. మార్నింగ్ లేచి లేవంగానే ఇంకా కాఫీ టీ ప్రిపేర్ చేసుకొని తాగాల్సి వస్తుంది. సో మానేసినవన్నీ మళ్ళీ అలవాటు చేసుకోవాల్సి వచ్చింది because of this weather. So నేనేం చేశానంటే ఇక్కడ షుగర్కి బదులు జాగరీ యూజ్ చేస్తున్నాను, జాగరీ పౌడర్. సో అది తీసుకోవడం బెటరా అంటే ఏదైనా కూడా ఎక్సెస్లో తీసుకోవడం ప్రాబ్లమే కదా. సో అప్పుడప్పుడు తాగాలనిపించినప్పుడు షుగర్కి బదులు జాగరీ అయితే తీసుకుంటున్నాను. పూర్తిగా ప్రాసెస్ అయిన వైట్ షుగర్ తీసుకోవడం కంటే దానికి బదులు ఇలా కొంచెం ప్రాసెస్ అయిన జాగరీ తీసుకోవడం బెటర్ అనిపించి అలా చేశానంతే. ఈ మధ్య చాలా అంటే చాలా వర్క్స్ అండ్ టైం ఎలా గడిచిపోతుందో కూడా అర్థం అవ్వట్లేదు అసలు. దానికి తోడు ఈ క్లైమేట్ ఒకటి అన్నట్టుంది. అండ్ ఏంటంటే డాడీ వాళ్ళు వచ్చి వెళ్ళారు అని చెప్పాను కదా, సో వాళ్ళు ఉన్నప్పుడు నాకు వీడియోస్ షూట్ చేయడానికి అంత కుదరలేదు. దాని తర్వాత ఇంకా మా వదిన డెలివరీ అయింది కదా, సో పాప ఇలా అంటే వాళ్ళు మా బావ వాళ్ళ ఇంట్లో ఉంటారు. సో రెగ్యులర్గా ఇంకా పాప దగ్గరికి వెళ్తూ ఉండటము, ఇంట్లో వర్క్స్ వీటితో సరిపోతుందన్నమాట టైం నాకు. సో చూస్తున్నారు కదా, మార్నింగ్ 8 అవుతుంది దాదాపు, అయినా కూడా క్లైమేట్ బిట్ చేంజ్ కూడా లేదు, ఫుల్ డల్గా ఉంది. మీకు కనిపిస్తుందో లేదో చినుకులు అయితే స్టార్ట్ అయిపోయాయి అన్నమాట, వర్షం పడడం స్టార్ట్ అయిపోయింది. దాదాపు ఒక 2 వీక్స్ పైనే అవుతుంది. 2-3 వీక్స్ నుండి క్లైమేట్ అనేది ఇలానే ఉంది. ఫుల్ వర్షము, క్లైమేట్ చాలా డల్గా ఉంటుంది, అసలు ఏ వర్క్ చేయాలనిపించట్లేదు. సో ఇంకా మార్నింగ్ లేవడమే దాదాపు 7-7:30కి లెగుస్తున్నాను అనమాట. ఇవాళ ఇంకా లేచిన తర్వాత ఇంకా దోశకి బ్యాటర్ వేస్తున్నాను. సో ఇంకా చట్నీస్ అది ప్రిపేర్ చేసుకుంటున్నాను. మార్నింగ్ లేవంగానే వేడిగా ఏదైనా తాగాలనిపిస్తుంది. And I'm a coffee person కాబట్టి నాకు కాఫీ ఇంకా తనకి టీ ఇలా పెట్టేసి ఇచ్చేసి తాగేసి తర్వాత ఇవన్నీ చేసేసుకొని ఇంకా కిచెన్ మొత్తం క్లీన్ చేసి ఫ్రెష్ అయ్యి వచ్చి దోశ అయితే వేసేసుకొని తినేసి ఇంకా వెజిటేబుల్స్ తెచ్చి ఉంటే మా హస్బెండ్ వాటన్నింటినీ ఇంకా పెట్టేస్తున్నాను అనమాట, ఆర్గనైజ్ చేసేసుకుంటున్నాను ఈ ఫ్రిజ్ వెజిటేబుల్ ఆర్గనైజర్ boxesలో.
వీటిలో పెట్టుకుంటే చాలా రోజులే ఉంటున్నాయన్నమాట పాడవ్వకుండా. Because of this అది ఇచ్చారు కదా వైట్ది జల్లెడలాగా, సో అందులో నుండి వాటర్ అనేది డ్రిప్ అయిపోయి కిందకి పడుతున్నాయి. సో అవంతా కూడా నేను ఆర్గనైజ్ చేసేసుకొని ఇంకా లంచ్కి ప్రిపేర్ చేసి దాని తర్వాత మళ్ళీ ఇంకా పాప దగ్గరికి వెళ్ళాల్సి ఉంటుంది. ఇలా అవుతుందన్నమాట నా రొటీన్ డైలీ. సో మీకు చూపించిందే చూపిస్తే మొనాటనస్గా అనిపిస్తుంది, మీరు కూడా అలా ఫీల్ అవుతారు. ఈవెన్ దో మీకనే కాదు నాకైనా కూడా చేసిన వర్కే రోజు చేయాలి అంటే ఎవరికైనా కూడా ఆ ఫీలింగ్ అనేది అలానే ఉంటుంది, మొనాటనస్గా ఫీల్ అవుతాం కదా. సో అలాగే ఇంకా సేమ్ రొటీన్ రెగ్యులర్గా చూపిస్తే మీకు అలానే ఉంటుంది. సో ఇంకా అమ్మ వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నా రొటీన్ అయితే ఇలా ఉంటుంది. అప్పుడప్పుడు బోర్ కొడితే పెయింటింగ్స్ వేస్తున్నాను, అవి షార్ట్స్లో మీతో షేర్ చేసుకుంటూనే ఉన్నాను. మొత్తానికి మానేస్తే ఇంకా నన్ను పూర్తిగా మర్చిపోతారు అని చెప్పి అప్పుడప్పుడు అలా షార్ట్స్ అయితే పోస్ట్ చేస్తున్నాను. కానీ లాంగ్ వీడియోస్ చేయడానికి నాకు అసలు కుదరట్లేదు because of ఈ టైమ్ అండ్ అలాగే ఈ వర్షాలు, ఈ మూడ్, అసలు ఈ వెదర్ వల్ల అసలు ఏ వర్క్ చేయాలనిపించట్లేదు. సో అలా ఉందన్నమాట క్లైమేట్ బెంగళూరులో అయితే. సో అవన్నీ సర్దేసి ఇంకా లంచ్ కోసం వచ్చేసి ఇవాళ నేను మా హస్బెండ్ మ్యాంగోస్ తీసుకొచ్చింటే చట్నీ ప్రిపేర్ చేసేసి, అలాగే బీరకాయ ఫ్రై చేసేసి, ఇంకా రైస్ ఇంకా సంగటి ప్రిపేర్ చేసేసుకోవాలి. సో ఇవాళ లంచ్ ఇదన్నమాట. మన ఛానల్లో ఆల్రెడీ నేను మ్యాంగో చట్నీ ఎలా ప్రిపేర్ చేసుకుంటారో వీడియో అనేది ఆల్రెడీ పోస్ట్ చేశాను. ఒకసారి ఇన్ కేస్ అందరికీ తెలిసే ఉంటుంది, ఇన్ కేస్ తెలియని వాళ్ళు ఎవరైనా చూస్తూ ఉంటే ఒకసారి చూసేస్తారు కదా అని చెప్పేసి కొంచెం ప్రాసెస్ మీకు చూపిస్తున్నాను. నేనైతే ఏం చెప్పట్లేదు, మీరు చూస్తున్నారు కదా. చాలా సింపుల్గా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. సో నా రొటీన్ అయితే రెగ్యులర్గా ఇలా ఉందన్నమాట. అండ్ దానికి తోడు రీసెంట్గా మా వీధిలో ఉన్న చిన్న పప్పీకి సో కొంచెం హెల్త్ బాగాలేక అవి చూసుకుంటూ సో ఇలా వాటితో నా డే అంతా ఇలా అయిపోతుంది. వీడియో షూట్ చేయటము, ఎడిట్ చేయటము అస్సలు కుదరట్లేదు. అండ్ ఈ వీడియో పోస్ట్ చేద్దామని 2 days back shoot చేశాను. బట్ వాయిస్ ఓవర్ ఇచ్చి ఎడిట్ చేసుకునే కూడా టైం కుదరట్లేదు.
సో చాలా సింపుల్గా అయితే నేను మ్యాంగో చట్నీ ప్రిపేర్ చేస్తాను. ఏం లేదండి, డ్రై చిల్లీస్, సాల్ట్ యాడ్ చేసుకొని అది చిన్నగా పర్ల్స్ మోడ్లో మిక్స్ చేసుకున్న తర్వాత అందులోకి మామిడికాయ ముక్కలు యాడ్ చేసేసుకొని అందులోకి వెల్లుల్లి కూడా యాడ్ చేసేసుకొని మిక్స్ చేసుకోవడమే. ఇది కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకుంటేనే చాలా బాగుంటుంది, మరీ మెత్తగా ఉంటే చాలా బాగోదు. సో దాంట్లోకి పోపు మనం రెగ్యులర్గా ఎలా వేసుకుంటామో అలా వేసేసుకోవటమే. ఏంటంటే చాలామంది చెప్తారు లైక్ మామిడికాయ చట్నీని లేదా తురుము పచ్చడిని సంథింగ్ ఏదైనా చేసుకున్నప్పుడు ఎక్కువసేపు మనము పోపులో పెట్టేసి ఫ్రై చేస్తే అది స్వీట్నెస్ వస్తుంది అంటారు. బట్ ఇది ఎంతవరకు కరెక్టో నాకైతే తెలీదు. సో నేనేం చేస్తాను అంటే జస్ట్ పోపు పెట్టేసి పోపులోకి ఇది వేసేసుకున్న తర్వాత స్టవ్ని స్విచ్ ఆఫ్ చేసుకొని వదిలేస్తాను అనమాట, మిక్స్ చేసి అంతే. సో ఇక్కడ నేను మిక్సీలోకి మామిడికాయ ముక్కల్ని యాడ్ చేసుకుంటూ ఒకసారి నా నోట్లో కూడా యాడ్ చేసుకుంటున్నాను. సో ఇలాంటి వంటలు చేసేటప్పుడు మీరు కూడా ఇలానే చేస్తూ ఉంటారా? పచ్చి మామిడికాయ ముక్కల్ని చూస్తే నోట్లో నీళ్ళు ఊరకుండా ఎవరుంటారు చెప్పండి. సో నేను కూడా మిక్సీతో పాటు నా నోట్లో కూడా కొన్ని వేసేసుకుంటూ ఉన్నాను అనమాట. సో ఇంతే అండి, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. పల్స్ బోన్లో మనం చేసుకున్నామంటే లైక్ మనం రోటి పచ్చడి రోట్లో చేసుకుంటే ఎలా వస్తుందో సేమ్ యాజ్ ఈస్గా అలానే వస్తుంది. చాలా సింపుల్గా మనము ఈ మ్యాంగో చట్నీని ప్రిపేర్ చేసుకోవచ్చు. సో యా, వన్ టిప్ ఏంటంటే ఇలా చట్నీ ప్రిపేర్ చేసేటప్పుడు మనం మధ్య మధ్యలో ఇలా స్పూన్తో మిక్స్ చేసుకొని చేసుకుంటే సరిపోతుంది. అంతేకాని ఇది కొంచెం గ్రైండ్ అవ్వడం కోసం అని చెప్పేసి వాటర్ అయితే యాడ్ చేయకూడదు. వాటర్ యాడ్ చేస్తే ఎక్కువ రోజులు ఉండదు, స్పాయిల్ అయిపోతుంది. ఇలా మనం గట్టిగా వాటర్ యాడ్ చేసుకోకుండా పేస్ట్ చేసుకొని, I mean mix చేసుకొని ఇందులోకి మనం పోపు పెట్టేసుకున్నామంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే అట్లీస్ట్ 10 to 15 days వరకు మనము స్టోర్ చేసుకోవచ్చు ఆయిల్ ఎక్కువ వేసుకుంటే. లేదంటే బయట ఉంచుకున్నా కూడా 4 days 5 days మనము ఉంచుకోవచ్చు ఇలా వాటర్ యాడ్ చేయకుండా చేసుకుంటే. సో ఇదన్నమాట. సో చట్నీ అయితే రెడీ అయిపోయింది. దీనికోసం ఇంకా పోపు పెట్టేసుకోవటమే. ఇందులోకి నేను ఆనియన్స్ అయితే యాడ్ చేయను, జస్ట్ ఆయిల్లోకి పోపు దినుసులు యాడ్ చేసుకొని దాని తర్వాత ఎండుమిర్చి అలాగే వెల్లుల్లి కరివేపాకు యాడ్ చేస్తాను. ఆనియన్స్ అయితే యాడ్ చేయను. సో ఆనియన్స్ యాడ్ చేయము, వాటర్ యాడ్ చేయము కాబట్టి కొంచెం ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుందన్నమాట చట్నీ అనేది.
సో నేను ఇలా వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసి then I mix it అనమాట. ఇది మిక్స్ చేసుకోవాలి బాగా. సో ఇంతే, చాలా సింపుల్గా మ్యాంగో చట్నీ అయితే రెడీ అయిపోతుంది. అండ్ ఇది మనకి చెప్పినట్టుగా 1 వీక్ వరకు మనం స్టోర్ చేసుకోవచ్చు. టైం ఆఫ్టర్నూన్ 1, 1:30 అలా అవుతూ ఉంటుంది. చూస్తున్నారు కదా, క్లైమేట్లో అస్సలు చేంజ్ లేదు, ఫుల్ వర్షం పడుతూ ఉంది. మీకు కనిపిస్తుందో లేదో నాకు క్లారిటీగా తెలియట్లేదు, కానీ వర్షం అయితే పడుతూ ఉందన్నమాట ఇక్కడ. సో ఇలాంటి డల్ క్లైమేట్లో మీరైతే ఏం చేస్తారో నాకు తప్పకుండా కమెంట్ చేయండి. నాకైతే ఫుల్గా బెడ్షీట్ కప్పేసుకొని పడుకోవాలనిపిస్తుంది. సో చట్నీతో పాటు నేను ఇక్కడ బీరకాయ ఫ్రై చేస్తున్నాను. ఇది చాలా సింపుల్. ఈ రెసిపీ ఆల్రెడీ మన ఛానల్లో ఉంది. If in case ఎవరైనా మిస్ అయి ఉంటే, ఎవరికైనా తెలియదు చూసే వాళ్ళకి అనుకుంటే ఒకసారి చెప్పేస్తాను, చూసేయండి. ఏం లేదు, ఆయిల్లోకి పోపు వేసేసుకొని అందులోకి ఆనియన్స్, ఎండుమిర్చి, అలాగే కరివేపాకు యాడ్ చేసుకొని కట్ చేసుకున్న బీరకాయ ముక్కల్ని కూడా యాడ్ చేసుకొని మనము లో ఫ్లేమ్లో మిక్స్ చేసుకొని మూత పెట్టి ఒక 5 మినిట్స్ వదిలేస్తే బాగా మగ్గుతాయి అన్నమాట. వాటర్ అంతా రిలీజ్ అవుతుంది. Then మూత తీసేసి మనం లో ఫ్లేమ్లో ఇంకో 5 మినిట్స్ అలా ఫ్రై చేసేసుకొని ఇందులోకి మనము తాలింపుల్లో వేసుకుంటారు కదా పొడి, సో అది యాడ్ చేసేసుకొని వదిలేయటమే. చాలా సింపుల్ అనమాట, బట్ టేస్ట్ బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి if in case ఎవరైనా ట్రై చేయకుండా ఉంటే ఇంతవరకు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ముందు మొత్తం అంతా క్లీన్ చేసేసి తర్వాత బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత ఇప్పుడు లంచ్కి మధ్యలో మళ్ళీ ఇన్ని డిషెస్ అయితే పడ్డాయి. సో అదంతా క్లీన్ చేసుకొని లంచ్ చేసుకొని నేనైతే మా బావ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాను యూనా కోసం. సో నా డేస్ అయితే ఇలా గడుస్తూ ఉన్నాయన్నమాట, కొంచెం బిజీ బిజీగా. సో ఈ వర్షాలు ఏంటో అర్థం అవ్వట్లేదు, బెంగళూరుని వదలట్లేదన్నమాట. ఊటీలాగా అయిపోయింది వెదర్ అయితే బెంగళూరులో. ఇదండి ఇవాల్టి వీడియో. హోప్ ఈ వీడియో మీకు కొంచెమైనా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయడం, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో షేర్ చేసుకోవడం, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Until then stay tuned to our channel. Thank you so much for watching.